అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి cm Chandrababu Naidu గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఇప్పటికే మొన్న జరిగినటువంటి కలెక్టర్ల సమావేశంలో cm Chandrababu Naidu గారు ఈ యొక్క పింఛన్ల విషయంలో చాలా కీలకమైనటువంటి ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక కొత్త పింఛన్లకు సంబంధించి ఆల్రెడీ ఇప్పటికే బోగస్ పింఛన్లన్నీ కూడా ఏరివేయాలని ఆయన కీలకంగా సీరియస్గా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఒకవేళ ఇప్పటికీ కూడా అంటే ఈ తనిఖీలు అయిపోయిన తర్వాత కూడా అనర్హులు కనుక తేలితే దీనికి కలెక్టర్లే బాధ్యత వహించాల్సి ఉంటుందని కూడా సీఎం గారు అయితే కీలకంగా సూచనలు అయితే చేశారు. ఇక ఈ కొత్త పింఛన్లకు సంబంధించి కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేశారు. ఇక కొత్త పింఛన్లకు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు, అప్లై చేసుకోవడానికి డేట్ ఏమైనా విడుదల చేశారా, ఇంతకీ ఏపీ ప్రభుత్వం ఏం చెబుతుంది, cm Chandrababu Naidu గారు ఏం అప్డేట్ అయితే తీసుకొచ్చారు, ఈ యొక్క పింఛన్ల విషయంలో ప్రభుత్వం ఏం చేయబోతోంది అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలు అయితే అందిస్తాను. దయచేసి పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారంతా కూడా తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా మనకు వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ పైన నొక్కి ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేసినట్లయితే వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే షేర్ కూడా చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి పలు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటూ ఉండాలి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకూడదు. ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి.
ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని లక్షల మంది ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఇక ఈ కొత్త పింఛన్లకు సంబంధించి cm Chandrababu Naidu గారు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బోగస్ పింఛన్లన్నీ కూడా ఏరివేస్తుంది ప్రభుత్వం. ఇక మనకు అనర్హత ఉండి ఎవరైతే పింఛన్లు తీసుకుంటూ ఉన్నారో వారి పింఛన్లన్నీ కూడా తొలగిస్తూ వారికి నోటీసులు జారీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఈ నెల 9 మరియు 10 తారీఖుల్లో పింఛన్ల తనిఖీ అనేది చేసింది. సచివాలయాల వారీగా ఈ తనిఖీ అనేది ప్రారంభించారు. దాదాపు 1000 మంది వికలాంగుల పింఛనుదారుల్లో 20 లేదా 30 వరకు కూడా మనకు బోగస్ పింఛన్లు ఉన్నాయని, ఇక ఈ బోగస్ పింఛన్లకు సంబంధించి ఎవరైతే సదరం సర్టిఫికేట్లు, నకిలీ సదరం సర్టిఫికేట్లను ఇష్యూ చేశారో ఆ డాక్టర్ల పైన కూడా చర్యలు ఉంటాయని cm Chandrababu Naidu గారు ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ పింఛన్ల విషయంలో చాలా ప్రభుత్వం అయితే చాలా సీరియస్ అయింది. cm Chandrababu Naidu గారు చాలా సీరియస్ అయ్యి ఈ యొక్క అనర్హత ఉన్న వారందరికీ కూడా ఎందుకు పింఛన్లు ఇస్తున్నారు, ఇక వీరందరికీ కూడా నోటీసులు అనేది జారీ చేసి వీరి దగ్గర నుంచి కూడా పింఛన్లన్నీ కూడా రికవరీ చేయాలని ఏపీ ప్రభుత్వం అయితే cm Chandrababu Naidu గారు అయితే కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ పింఛన్ల తనిఖీ అనేది మరొక 3 నెలల పాటు కూడా కొనసాగుతుందని, ఈ 3 నెలల్లో ఎవరైతే అర్హత లేని వారు ఉంటారో వారి పింఛన్లన్నీ కూడా రద్దు చేసి వారు ఇప్పటి వరకు తీసుకున్నటువంటి పింఛన్ను తిరిగి చెల్లించాలని కూడా అధికారులు నోటీసులు జారీ చేయాలని సీఎం గారు అయితే అధికారులను ఆదేశించారు. ఇక ఈ ప్రక్రియ కొనసాగుతుంది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 6 లక్షల పింఛన్లు బోగస్ పింఛన్లు ఉన్నాయని, ఇక వికలాంగత్వం లేకపోయినా కూడా వికలాంగుల పింఛను పొందుతున్నారని, వితంతువులు కాకపోయినా కూడా వితంతు పింఛను పొందుతున్నారని, ఒంటరి మహిళలు కాకపోయినా కూడా ఒంటరి మహిళ పింఛను తీసుకుంటున్నారని, డప్పుకారులు కాకపోయినా కూడా డప్పుకారుల పెన్షన్ తీసుకుంటున్నారని, ఇక చర్మకారులు కాకపోయినా చర్మకారుల పెన్షను, నేతన్నలు కాకపోయినా నేతన్న పెన్షను, ఇలా ఈ పెన్షన్లన్నీ కూడా అనర్హత ఉన్నా కూడా పొందుతున్నారని, అటువంటి వారందరినీ కూడా ఈ 3 నెలల్లో గుర్తించి వారి పింఛన్లన్నీ రద్దు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఈ పింఛన్ల తొలగింపు ప్రక్రియ అనేది కొనసాగుతూనే ఉంటుందని కూడా మన ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. ఇక కొత్త పింఛన్ల విషయానికి వస్తే cm Chandrababu Naidu గారు ప్రస్తుతానికి ఈ కొత్త పింఛన్ల అంశాన్ని ఇంకా తెరపైకి తీసుకురాలేదు. ఎందుకంటే ఈ నెల 2వ తారీఖు నుంచే కొత్త పింఛన్లు మరియు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామన్నారు. ఇక ఈ కొత్త పింఛన్లు మరియు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి 2వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక జనవరిలో సంక్రాంతి కానుకగా జన్మభూమి 2 కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో మీకు ఈ యొక్క కొత్త పింఛన్లు, కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామని చెప్పినప్పటికీ ఈ యొక్క అంశం అనేది తెరపైకి రాలేదు. ఇక ఈ పింఛన్లకు మరియు రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం ఇంకా అవకాశం కల్పించలేదు. ఇక ఈ నెల 19వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉందని, ఈ కేబినెట్ మీటింగ్లో ఏమైనా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఒకవేళ ఈ కేబినెట్ మీటింగ్లో కూడా నిర్ణయం తీసుకోకపోతే తిరిగి మళ్ళీ జనవరిలోనే ఈ యొక్క కొత్త పింఛన్లకు అవకాశం ఇచ్చేటట్లు కూడా ప్రభుత్వం అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఇంకా మనకు ఎటువంటి సమాచారాన్ని, ఇక ఈ కొత్త పింఛన్లకు సంబంధించి ఏమైనా ఆదేశాలు ఇస్తారా? ఈ నెల 19న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం కనుక తీసుకుంటే మీరు ఈ 19 నుంచే పింఛన్లకు అప్లై కనుక చేసుకుంటే జనవరిలో కొత్త పింఛన్లు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఒకే రేషన్ కార్డు పైన 2 పింఛన్లు ఇచ్చే విషయాన్ని కూడా పరిశీలిస్తున్నామని సీఎం గారు అయితే చెప్పారు. ఇక ఏది ఏమైనా కానీ అధికారికంగా ఒకే రేషన్ కార్డు పైన 2 వృద్ధాప్య పింఛన్లు ఇవ్వడానికి ప్రభుత్వం కనుక గ్రీన్ సిగ్నల్ కనుక ఇస్తే భారీగా లబ్ధిదారులు పెరిగి ఇక వృద్ధులు ఎవరైతే ఉంటారో భార్యాభర్తలు ఇద్దరికీ కూడా పెన్షన్ కనుక ఇస్తే వారికి ఎటువంటి సమస్య అనేది ఉండకుండా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని కూడా సీఎం గారు పరిశీలిస్తున్నారు. ఇక దీనికి గనక అవకాశం ఇస్తే ఒకే రేషన్ కార్డు పైన 2 వృద్ధాప్య పింఛన్లు వచ్చే అవకాశం ఉన్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ పింఛన్ల విషయంలో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి 6 దశల ధృవీకరణను కూడా తొలగించారు. ఇక మీ పిల్లలకి ఇన్కమ్ ట్యాక్స్ వస్తూ ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా కూడా మీకు పింఛన్ అయితే ఇస్తారు. ఇక మీ పిల్లలకి ఎవరికైనా సరే 4 చక్రాల వాహనం, కారు అలాంటిది ఉన్నా కూడా మీ పింఛన్ వస్తుంది. మీకు కరెంటు బిల్లు ఎక్కువ ఎంత వచ్చినా కూడా మీకు ఈ పింఛన్, కొత్త పింఛన్ అనేది ఇస్తారు. ఇలా గతంలో ఉన్నటువంటి రూల్స్ అన్నీ కూడా తొలగించారు. ఇక త్వరలోనే పింఛన్లకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్తుంది అప్లై చేసుకోవడానికి. అప్పటి వరకు కూడా మన ఛానల్ను చూస్తూనే ఉండండి, మరింత సమాచారాన్ని తెలుసుకుంటూనే ఉండండి. ఇది అప్డేటు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.